ఈరోజు జరిగినటువంటి ఎలక్షన్ కౌంటింగ్లో ఏ నవరత్నాలను అయితే నమ్ముకుని అతను ఎంతోమందిని ఇబ్బంది పెట్టి ఈ నవరత్నాలను నమ్ముకుని చేసినటువంటి ఈ ఎలక్షన్లో ప్రజలు తిరగబడి ఏ విధంగా బుద్ధి చెప్పారో మన అందరికీ కనిపిస్తూ ఉన్నది. చంద్రబాబు నాయుడిని ఎన్ని రకాలటువంటి జైల్లో పెట్టి ఆ కుటుంబాన్ని ఎంత హింసించాడో అదంతా కూడా ప్రజల్లోకి బాగా నాటుకుపోయి ప్రజలు బాగా జగన్కి బుద్ధి చెప్పారని మేమందరం వాళ్ళు అనుకుంటున్నాం. అలాగే పవన్ కళ్యాణ్ విషయంలో ఆయన కుటుంబం గురించి, ఆయన యొక్క భార్యల గురించి పదే పదే విమర్శించడంతో ప్రజల్లో ఒక విధమైనటువంటి అతని మీద ఏహ్యభావం ఏర్పడి ఎంతవరకు అతన్ని పతనం చేయాలో రాజకీయంగా అంత పతనం చేసి విడిచిపెట్టారు రోడ్డు మీద. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు అన్నారు, నీకు రాజకీయంగా చరిత్ర లేకుండా చేస్తానని. ఆయన ఆ మాట మీద నిలబడి ఆయన ఏదైతే ప్రజలకి చెప్పాడో ప్రజలందరూ కూడా ఆయన మాట మీద నమ్మకం నమ్మకం ఉంచుకుని బాగా బుద్ధి చెప్పారని ఈ మీ ద్వారాగా మేము అందరికీ తెలియపరుస్తున్నాం. ఏదైతే చంద్రశేఖర్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ముద్రగడ పద్మనాభాన్ని అడ్డం పెట్టుకుని కాపుల యొక్క మనోభావాలను ఏ విధంగా దెబ్బతీశారో అది ప్రజలందరూ కాపు కులం అంతా ఏకదాటిగా తొంభై పర్సెంట్ కాదు నూటికి నూరు పర్సెంట్ కూడా ఓట్లు వేసి ఈ ఈ ఈ చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడిని అత్యధిక మెజార్టీతో గెలిపించి పవన్ కళ్యాణ్ గారి యొక్క పేరు నిలబెట్టి ప్రజలకి ఎంతో మంచి చేస్తారని ఆశించి కాపు కులానికి అన్యాయం తలపెట్టినటువంటి చంద్రశేఖర్ రెడ్డి ముద్రగడ పద్మనాభానికి పతనానికి నాంది అని ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాం.